సర్వశక్తివంతుడైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు, వందనాలండి. అందరు బాగున్నారా? దేవుని బిడ్డలారా, పరిశుద్ధులారా, ప్రభు మనకు అనుగ్రహించినటువంటి అమూల్యమైనటువంటి సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మరి ఈ దైనందిన జీవితంలో ఎంతోమంది క్రైస్తవులుగా అయినటువంటి వారు, సేవకులుగా ఉన్నటువంటి వారు, అలాగే దేవుని పరిచర్యలు ముందుకు సాగుతున్నటువంటి వారు, ఉద్యోగాల్లో కూడా దేవుణ్ణి మరి మార్గంలో నడుస్తూ అనేకులను నడవాలని ప్రోత్సహించినటువంటి వారికి ఈ లోకంలో ఎన్నో నిందలు వస్తున్నటువంటి పరిస్థితులను చూసి వారు భరించలేక అప్పుడప్పుడు వచ్చి నాతో చెప్తూ ఉంటారు. నిజమే, ఈ లోకంలో క్రైస్తవుడిగా ఉన్నప్పుడు వాడు ఇంకా పాపం వైపు వెళ్ళలేడు, అలాగే మరి మోసాలు చేయలేడు, దగాలు చేయలేడు, ఎదుటి వారిని తక్కువగా మాట్లాడలేరు, ఎదుటి వారికి మంచి జరగాలని, మంచి మార్గంలో నడవాలని వారికి మంచి మాటలు చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే మరి లోకముతో పెనవేసుకుని సైతాను బంధకాలతో చిక్కబడి శరీరంలో లోకాశ, శరీరాశ, నేత్రాశాలు పెట్టుకుని ఆ స్వార్థాలతో బ్రతుకుతున్నటువంటి వారికి ఇవన్నీ కూడా ఎంతో హేళనగా, ఎటకారంగా ఉంటాయి. మరి అటువంటి సమయంలో మంచి చేస్తున్నటువంటి క్రైస్తవుల మీదకి మరి ఎన్నో రకాలైనటువంటి అవమానకరమైనటువంటి పరిస్థితులను కల్పిస్తారు, నిందిస్తారు. అటువంటి సమయంలో ప్రభు అంటున్నాడు, నిన్ను నిందించిన వారిని బట్టి ఆనందించు, నీ ఫలము అధికమవుతుంది. చూడండి, క్రైస్తవుడిగా మరి దేవుని కొరకు ఒక పాట పాడిన, ఒక ప్రార్థన చేసిన, వాక్యము చదువున, నేను గ్రూప్లో ప్రార్థన చేయండి, పాటలు పాడండి, బైబిల్ చదవండి అని ప్రోత్సహిస్తూ ఉంటే అలా చేయటానికి ముందుకు వచ్చినటువంటి వారికే అవమానకరమైనటువంటి కామెంట్స్ పెట్టడం మేము చూస్తున్నాం. కాబట్టి మరి క్రైస్తవుడికి ఎన్ని రకాల నిందలు ఉంటాయంటే, లోకస్తుల చేత నిందింపడతాయి, ఈడు పెద్ద, ఈడు దేవుడు పెద్ద గొప్ప దేవుడు అంట అన్నట్లు. అలాగే ఇంటిలోని వారి చేత నిందలు మరి అనుభవించవలసి వస్తుంది. ఈయన్ని ఈవిడ్ని పట్టుకున్నారంట దేవుడు, ఈవిడు ప్రార్థన చేసేస్తుంది, వీడు పెద్ద సేవకుడైపోయాడు, మాకే బోధిస్తున్నాడు, మాకు తెలీదా అన్నట్లు ఇంట్లో వారి చేత. దైవజనులు పోని పక్కనున్న వాళ్ళు దేవుడు నన్ను దర్శించాడు, సేవ చేయమంటున్నాడు అని చెప్తే ఎన్ని రకాలుగా కృంగదీస్తారో, ఎన్ని రకాలుగా అవమానపరచడానికి ప్రయత్నిస్తారో. నీ శత్రువుల్ని కూడా ప్రేమించమని చెప్పినటువంటి యేసయ్య మాటలను పక్కన పెట్టేసి నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమని చెప్ చెప్పినటువంటి యేసయ్య వాక్యాలు విడిచిపెట్టేసి దైవ సేవకులే ఎటకారం చేస్తారు. అలాగే రక్త సంబంధికులు, అన్నదమ్ములే, అక్క చెల్లెళ్ళే, ఇంట్లో వాళ్ళే ఎన్ని రకాలుగా నిందల పాలు చేయటానికి ప్రయత్నిస్తూ ఉంటారు.
అటువంటి సమయంలో చాలామంది ఆ ప్రార్థన చేయటం మానేస్తున్నారు, చాలామంది వాక్యాలు చదవటం మానేస్తున్నారు, చాలామంది పాటలు పాడటం మానేస్తున్నారు. అలాగా ఇసిగిపోయి దేవుని మందిరానికి దూరం అయిపోతున్నారు. తద్వారా వారు నరకాగ్నిలోకి వెళ్ళిపోరా దేవుని బిడ్డలారా. ఒక క్రైస్తవుడిగా, ఒక సేవకుడిగా, ఒక క్రైస్తవ విశ్వాసిగా నీకు ప్రభు ఇచ్చినటువంటి అవకాశం ఏమిటి? నీ వలె మరి ఒక్కరినైనా ప్రభువు మార్గంలో నడిపించాలన్నదే కదా. ఫలించని ప్రతి చెట్టును నరికి అగ్నిలో వెయ్యటానికి సిద్ధంగా ఉన్నటువంటి దేవుడు నువ్వు ఫలించడి ఒక ద్రాక్షవల్లి వలె ఉండాలన్నదే కదా దేవుని ఉద్దేశం. అయితే మరి ఎంతవరకు దాన్ని పాటిస్తున్నారు నేటి సమాజంలో? ఎన్నో రకాల అవమానాలు. నేను సేవకుడిగా ఉన్నప్పుడు తోటి సేవకుల ద్వారా ఎన్ని అవమానాలు నేను అనుభవించాల్సి వస్తుంది. విశ్వాసుల ద్వారా, సీనియర్ మోస్ట్ విశ్వాసులు అంటారు, మాకు అంతకంటే ముందున్న పాస్టర్ ఎరగదీసేసేవాడు, ఈ పాస్టర్కి ఏం చేత కాదు. దైవ సేవకులు వాడికి ప్రార్థన చేయడం రాదు, అది రాదు, ఇది రాదు. ఏంటో మరి దేవుడు పిలి పిలిస్తేనే తప్ప ఒక వ్యక్తి దైవ సేవకుడిగా మారలేడు, ఒక వ్యక్తి మందిరాన్ని కట్టలేడు, ఒక వ్యక్తి అనేకులు ఆత్మలను ప్రభు యొద్దకు నడిపించలేడు దేవుని బిడ్డలారా. కాబట్టి కృంగదీయటానికి సైతానుడు చేసే ప్లాన్ ఇది. అటువంటి సమయంలో ప్రభు చెప్తున్నాడు కొండ మీద ప్రసంగంలో మత్తయి ఐదు పదకొండులో, నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలి పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఎలాగూ మరి వారు మీ పూర్వీకులందరినీ ప్రవక్తలను హింసించిరి. కాబట్టి ఇదేదో వింతగా మనము అన్నయ్య నన్ను అలాగనేశారు, అక్క నన్ను ఇలాగనేశారు, అయ్యా పాస్టర్ గారు నన్ను నిందించారని మీరు వెనక్కి వెళ్ళిపోవాలని కాదు. నిన్ను క్రైస్తవుడిగా దేవుడు, లేకపోతే సేవకుడిగా, ఒక విశ్వాసిగా నిన్ను బలపరిచింది, నిన్ను నిలబెట్టింది. నీవు పొందుకున్నటువంటి ఆ జీవ మార్గాన్ని అనేకులకు చూపించమనే సహోదరుడా సహోదరి ఈ అవకాశం ఇచ్చాడు. లోకము నిన్ను నిందిస్తాను, సంఘంలో ఉన్న వాళ్ళు నువ్వు ప్రసంగం చేస్తుంటే కామెంట్లు చేస్తారు, నువ్వు ప్రార్థన చేస్తుంటే వెనకాల ఇదంతా మరి సైతాను వాళ్ళలో ఉండి ఆడిస్తున్నటువంటి వారు మారరు, మారి వారిని మారనివ్వకుండా చేయటానికి ప్రయత్నించే ప్రయత్నం. కాబట్టి ఆదికాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయంలో మనం చూసినప్పుడు యోసేపు, మరి యోసేపు చిన్ననాటి నుండి కలల ద్వారాగా ప్రభు దర్శిస్తూ ఉండేవాడు. మరి మరి పనల విషయంలో అన్నలు అతని మీద కోపగించుకున్నారు. మీ పనలన్నీ వచ్చి నా పన నిలబడి ఉంటే నా పనకు మొక్కిని అని చెప్పిన దాన్ని బట్టి ఓర్వలేక అతని మీద పగ పట్టుకున్నారు, కోపం పెట్టుకున్నారు.
అలాగే మరి సూర్య చంద్ర నక్షత్రాలు వచ్చి మరి నాకు పాదాక్రాంతులై నమస్కారం చేస్తున్నట్లు నేను కలగన్నాను నాయన అని తండ్రితో చెప్పినప్పుడు తండ్రి తల్లి కూడా కోపించుకున్నారు. ఎరా, నేను మీ అన్నలో కలిపి నీకు నమస్కారం చేస్తామా అన్నట్లు వారు నిజం చెప్పినా నమ్మనటువంటి లోకం ఇది. దేవుడు ఎలా చేయమంటున్నాడని చెప్పినా కానీ గ్రహించిన లోకం ఇది. కాబట్టి నిజమైన పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకున్నటువంటి విశ్వాస అయిన వ్యక్తి అయిన వారి పాపాలు ఒప్పేసుకున్న తర్వాత దేవుని కొరకు దేవు ఏంటది జుంటి తేనె మధు దారల కంటే మధురమైనటువంటి దేవుని వాక్యము వాళ్ళు నింపబడినప్పుడు దుప్పి నీటి వాగు కొరకు ఆశపడినట్లు వారు ఆత్మ ఎదుటి వారిని రక్షించటం కొరకు ఆశపడుతుంటుంది దేవుని బిడ్డలారా. కాబట్టి యోసేపు గారు నిజం చెప్పిన నమ్మలేదు. వాళ్ళని గోతులో పడేశారు, అన్నలు కొట్టేసి. ఆ తండ్రికేమో చంప చచ్చిపోయాడని చెప్పారు, పులి సింహం ఈడ్చిపోయిందని. పోనీ బానిసగా అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఎంతో నమ్మకంగా ఉంటున్నాడు పోతీఫరు ఇంటిలో. పోతీఫరు నమ్మాడు, కానీ భార్య కన్నేసింది. అక్కడ ఆమె అతని పాపానికి ప్రోత్సహించిన తర్వాత అతను పాపం నుండి పారిపోతే చూడండి అక్కడ జరిగిన సందర్భం, ఇతడే నన్ను పాడు చేయటానికి ప్రయత్నించాడు, మరి యజమానురాలుగా ఉన్నటువంటి నన్ను ఇష్టానుసారంగా చేశాడని నిందలు మోపింది. అయినా కానీ యోసేపు విశ్వాసాన్ని సడలిపోలేదు. జైల్లో పడేశారు, అక్కడ కూడా దేవుని స్తుతించడం మానలేదు దేవుని బిడ్డ. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా దేవుని మాటలు చెప్తూ ఉన్నాడు, అనేకులను ప్రభు యొద్దకు నడిపించాడు. కాబట్టి ఈ లోకము నిందల పాలు చేస్తుంది, అవమానిస్తుంది, సెరసాల్లో వేస్తుంది, కొరడలతో కొట్టేస్తుంది. ఎన్ని రకాలుగా చేసినా ఈ నిందలను అవమానాలను దీవెనకరంగా ఈ లోకము నిందించిన అవమానించినా కానీ మీరు సంతోషించండి అని చెప్తున్నాడు. ఎందుకంటే మరి దేవుని నిమిత్తము నిందల పాలు అవుతున్నాం కాబట్టి పరలోకం నుండి ఆయన చూసి ఇవ్వవలసినటువంటి ఆశీర్వాదాలు ఇస్తారు. ఈ లోకపు ఆశీర్వాదాలు, దీవెనలు, ధన సంపదలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కొంతవరకే ఉంటాయి దేవుని బిడ్డలారా. కాబట్టి పౌలు శీలలను వాళ్ళు మంచి మాటలు చెప్పినందుకు, దేవుడు తనని ఎలా రక్షించాడో సాక్ష్యం చెప్పినందుకు వాళ్ళిద్దరిని తీసుకెళ్ళి ఇష్టానుసారంగా కొట్టేసి చెరసాల్లో పడేశాడు. వాళ్ళు అక్కడ మానలేదు, స్తుతి ఆరాధన చేస్తూ ప్రార్థించారు. అటువంటి సమయంలో జైలు అధికారులే మారిపోలేదు దేవుని బిడ్డలారా. కాబట్టి అవమానించిన చోటే, అవమానము పొందిన చోటే విజయాలు ఇవ్వటానికి సిద్ధపడేటటువంటి దేవుడు. దావీదు గారు ఎన్నో అవమానాలు పొందాడు, యోసేపు గారు ఎన్నో అవమానాలు పొందారు, షద్రకు మేషాకు అబేద్నెగోలు దానియేలు గారు ఎన్నో అవమానాలు పొందారు, మరి పౌలు అపోస్తలుడైన పౌలు గారు ఎన్నో అవమానాలు. మరి అవమానింపబడినప్పుడు వారికి అది దీవెనైపోయింది. నేటి వరకు కూడా నా నా నోట్లో నానిపోయేటట్లు ప్రభు వాళ్ళని హెచ్చించాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, నువ్వు పాటలు పాడటానికి, ప్రార్థన చేయటానికి, ఆరాధన చేయటానికి, స్తుతులు చెప్పటానికి, వాక్యాన్ని బోధించటానికి ఎవరి వల్ల ఎన్ని రకాల నిందలు వచ్చినా పౌరుషం కలిగినట్లు మరి నువ్వు ధైర్యంగా సాగు. దావీదు గారిని నేను గొలియాతుని చంపేస్తాను, సున్నతి లేని ఫిలిష్తీయుడు సున్నతి కలిగినటువంటి దేవుని యొక్క బిడ్డలను కించపరచడానికి వాడు ఎవడని ఛాలెంజ్ చేస్తుంటే అన్నలు నిందించారు కదా. సౌలురాజు కూడా హేళన చేశాడు. అయినా కానీ పరిశుద్ధాత్మాభిషేకం పొందుకున్నటువంటి అతను విజయం సాధించాడు. కాబట్టి నా జీవితంలో వస్తున్నటువంటి ఇంట్లో వాళ్ళ వల్లే నిందలు వస్తున్నాయి, వీడు పెద్ద సేవకుడు అంటాను, వీధిలో వాళ్ళ వల్ల సంఘాల్లో నిందలు. అయినా కానీ ప్రభు మనకు తోడుగా ఉన్నాడు కాబట్టి ధైర్యం కలిగి ఉందాం, ధైర్యం కలిగి సువార్త ప్రకటిద్దాం. ప్రభు మనల్ని దీవించును గాక. ఆమేన్. మరి YESAYYA RAKADA SAMAYAM అనేటువంటి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్స్ కూడా పెట్టండి. ప్రభు మనల్ని అందరూ దీవించును గాక. ఆమేన్, ఆమేన్.